ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక 327వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం అవశ్యం అనుభోక్తవ్యం కర్మఫలం శుభాశుభం అనేటువంటి సారాంశాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. ఒక పాము ఓ పిల్లవాడిని గడిచింది, గౌతమి యొక్క కుమారుణ్ణి. గౌతమి లుబ్ధ సర్ప మృత్యుకాల సంవాదం ఎవరు వివరిస్తున్నారు? భీష్ముడు ధర్మరాజుకు. కాబట్టి తాత, నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చాను, అందరిని చంపాను, దుర్యోధనుడి యొక్క అహం ఇక్కడ దాకా తీసుకొచ్చింది, నాకు కూడా ఓపిక లేకపోయింది అంటాడు. ఏమయ్యా, కార్యకారణములకు బీజం ఎక్కడో పడుతుంది, అహంకర్త అంటావేంటయ్యా? పక్కనే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు, కురుక్షేత్రం నడిపించింది ఆయనే, అహింసామూర్తి కదా. ఆ జ్ఞానం ఎరిగినటువంటి వాడు గావించే బోధ. కాబట్టి నేనంటే నేను, నువ్వంటే నువ్వు, ఆ పాము చంపిందంటే పాము నేను కాదు, మృత్యువు యొక్క లీల ఇదంతా కూడా మీకు తెలవదయ్యా అని చెప్తా ఉంటుంది. ఆఖరికి పరిస్థితి ఎక్కడి దాకా వచ్చింది అంటే యమధర్మరాజు దిగొచ్చాడు. వచ్చి అంటాడు, ఈ బాలుడి యొక్క కర్మయే ఈతని చావుకు కారణం, ఇతరముల కావు, జీవుడు కర్మఫలము అనుభవింపక తప్పదయ్యా అని నిర్దేశించాడు అని చెప్పుకున్నాం. నేటి విషయాన్ని ప్రవేశానికి ముందు స్వీయ రచన చిన్న నుతి. జ్ఞానసాంద్ర ఎవరు? పరమశివుడు. ఇల్లు వాకిల్లి లేదు ఇల్లాళ్ళిర్వురా జంగమయ్యా నీకు భయము లేదు, వల్ల కాటిలో చేరి ఎదురు తెన్నుల రేడ ఎవరి కొరకి నిరీక్షణ, కళ్ళ కపటము లేని కరుణ అంతరంగ మాయా జగంబిదెరుకలేదే, విలువలే వలువలని దిగంబరుడవైతివో విశ్వరూపఘన జ్ఞానసాంద్ర. రోజుకొక నుతి సమర్పిస్తున్నాను. విన్నవారు స్పందించటం ధర్మం కదా. కాబట్టి వినవయ్యా, జీవుల యొక్క ప్రవర్తన కర్మానుగుణ ఫల ఆధారంగానే ఉంటుంది. ఇది ఏ మర్మం. మాయ దుష్కర్ములకు సత్ప్రవర్తన రాదు, లేదు. దుష్కర్మలు ఎక్కడికెక్కడికే వెంకటలక్ష్మి అంటాం, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, వక్రభాష్యాలు చెప్తాం, దాచుకుంటాం, దోచుకుంటాం, అన్నీ చెప్తాం, ఏది ఆచరించాం. కారణం ఏంటి? జన్మయే. ఈ జన్మ ఏదైతే ఉందో గత జన్మ కర్మ ఆచరణల యొక్క ఫలాలు రూపుదాల్చగా, యథ పూర్వం మనం ఆచరించిన కర్మ దాని యొక్క ఫలం అనుభవించే నిమిత్తంగా లభించినటువంటిది క్షేత్రం. కాబట్టి మరు జన్మగా ప్రాప్తించే లేదా అవతరించే అవకాశం ఈ జన్మలో ఆచరించే కర్మఫలాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి కర్మఫలం విశుద్ధంగా ఉండవలసిందే, ఉండి తీరవలసిందే. అందుకే ప్రతిసారి వినండి వినండి అంటున్నాను. ఇందుట్లోనే ఉన్నది, ఎక్కడైనా ఉన్నది. ఒక ప్రశ్న రావచ్చు, అయ్యా మరి గత జన్మ గురించే కదా, ఈ జన్మ మనం ఏం చేయలేం కదా, ఈ భారతం వినటానికి కూడా యోగం ఉండాలి కదా, వినకపోతే వచ్చిన నష్టం ఏంటి, రోజు ఎందుకు నువ్వు చెప్తున్నావు కదా. మనం ఇలాంటి ప్రశ్నలు సంధించడంలో మేరునగధీరలం మన తర్వాతనే ఎవరైనా. అంటే మరి విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానాలు ఇచ్చాడు, విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చాడు, ఒక అవకాశాన్ని ప్రసాదించాడు, సద్వినియోగం చేసుకోవాలి కదా అన్నది ధర్మ మూలం, ధర్మ మర్మం, ధర్మ సూక్ష్మం. అయినా మానవ జన్మకు విచక్షణను తనను తాను ఉద్ధరించుకునే నిమిత్తంగా అమృతం వలె శక్తిగా మనకు అనుగ్రహింపబడింది, ప్రసాదించబడింది. ఆ వివేచనతో జీవనం సాగిస్తూ పూర్వకర్మలు ఆ యొక్క ప్రాభవాన్ని అనుభవిస్తూనే ప్రసాద మనస్తత్వంతో సాగర మథనం వలె జీవన గమనం సాగించాలి. చాలా లోతైనటువంటిది, వేదిక కాదు. ఇంతకంటే వివరంగా చెప్పడానికి నేను మీకు ఆ నాడి అందిస్తూ ఉన్నాను, ఏ విధంగా ఆలోచించాలి అన్నది. అంతములేని ఈ భువన మందిరమే ఓ పాఠశాల. మన దేహమే మనకు ఒక పాఠశాల, మహాజ్ఞాన తరంగం ఇది. ఒక కాలు ముందుకుంటుంది, ఒక కాలు వెనక్కుంటుంది, ఈ కాలు ముందు కాలుకు తోడవుతుంది, గమనం సాగుతూ ఉంటుంది. ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. అది వర్ణ వ్యవస్థ కానివ్వండి, జ్ఞాన వ్యవస్థ కానివ్వండి. అపానం బయటికి వెళ్ళకపోతే ఆ పూట భోజనం తినలేం, జీర్ణం కాదు. మలమూత్రాలు విసర్జింపకపోతే ఆస్వాదించే నోరు, నాలుక వాటి పరిస్థితి ఏమిటి అసలు? ఎడం చేయి లేకపోతే కుడి చేయి, కుడి చేయి లేకపోతే ఎడం చేయి, ఒకదానికొకటి సహకరించుకుంటేనే కదా సమన్వయం లోపం జరగరాదు కదా. కాబట్టి ఈ విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానాల అనుభవాల సత్సాంగత్యంలో ద్వంద్వములు వీడి, ద్వంద్వములు బట్టతలకు బోడిగుండుకు ముడేసే మనస్తత్వాన్ని వదిలిపెట్టి ప్రయత్నపూర్వక సమభావనాంతరంగాల, ప్రయత్నపూర్వక సమభావన అంతరంగాల. నా విశ్లేషణ స్వామి, మానవుడు ప్రయత్నం చేయాలి కదా. జీవుడు సత్యనిశ్చల జీవనమే సంక్రాంతిగా, ఒక మార్పుగా మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి లేదా అమావాస్య నిశి అవుతుంది జీవనం. నవవిధి భక్తి మార్గాలు చాలా వివరంగా లోగడ చెప్పుకున్నాం ఋగ్వేదానుసారంగా. ఆచరణ, సంస్కృతి సాంప్రదాయముల మన్నన, ధర్మం తన ద్వారా తన సంతానం ద్వారా సాగుతూ సృష్టి క్రమం. కళ్యాణం ఎందుకో చెప్పుకున్నాం, కళ్యాణ సంస్కృతిలో చాలా వివరంగా 10 రోజులు వివరించాను మంత్రాలు వాటి యొక్క అర్థాలు. కళ్యాణం దేనికి? బ్రహ్మ సృష్టికర్త, నాకు మారుడు, నాకు బదులుగా, నాకు మారుగా నా సంతానం. హే స్వామి, నన్ను సృష్టించావు మా నాన్నగారు, నేను నా కుమారుణ్ణి కన్నాను ఈ సృష్టి కొనసాగించే నిమిత్తంగా, అది ధర్మబద్ధంగా కదా. లేకపోతే సహజీవనం. చాలా వికృత భాష్యాలు చెప్తా ఉన్నారు, కళ్ళు బైర్లు గమ్మేలాగా. నవవిధి భక్తి మార్గాలు, ఆచరణ, సంస్కృతి, సాంప్రదాయం, ధర్మం తన ద్వారా తన సంతానం ద్వారా సాగుతూ తనకు మంగళకరంపై. ఎలా మంగళకరం అవుతుంది? సద్గతిని ప్రసాదిస్తుంది. ఇది సత్యం. ఆలోచించాలి సీతారాం, ఆచరించాలి సీతారాం. కాబట్టి ఆ విధమైనటువంటి జీవనమే జీవనం లేదా పతనం. కాబట్టి భీష్ముడు చెప్తా ఉన్నాడు, సుఖదుఖాలకు కర్మఫలములే కారణాలు. అంత బోయ పామును వదిలిపెట్టాడు. అప్పుడు ఇది ఇంత జరిగిన తర్వాత యమధర్మరాజు వచ్చి చెప్పిన తర్వాత ఇది గౌతమి మృత్యువు కాలుడు బోయ సంభాషణ సారం కదా. మనలోని అజ్ఞానమే బోయ. అవశ్యం అనుభోక్తవ్యం కర్మఫలం శుభాశుభం అన్నాడు భీష్ముడు. అంతేకాదు, గృహస్థ ఆశ్రమంలో ఉంటూనే తరించవచ్చు అన్నాడు. సర్వాన్ని త్యజించే బుద్ధితో దాన ధర్మాచరణ శ్రేష్టమని భారత భాగవత రామాయణాది శాస్త్రాలు అంటున్నాయి కదా. ఇతర వర్ణముల వారికి గుణ కర్మలలో బ్రాహ్మణత్వము సిద్ధిస్తుందా అన్నాడు ధర్మరాజు. మరి క్షత్రియం, వైశ్యం, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యం, మరి శూద్రులకో అన్నాడు ధర్మరాజు. బ్రహ్మతత్వాన్ని అందించిన వాళ్ళంతా వర్ణరహితంగా అందించినటువంటి వాళ్ళే. బోయ వాల్మీకి ఎవరు చెప్తాను సందర్భాన్ని చూసి. అంత భీష్ముడు అంటాడండి, బ్రాహ్మణ జన్మ లభించడం చాలా కష్టం. అవును, పరమాత్మ యొక్క నిర్దేశితం ఇది. జన్మ జన్మల సుకృతంగా ప్రాప్తిస్తుంది బ్రాహ్మణ జన్మ. ప్రయత్నించ తపమాచరించవచ్చు, ప్రయత్నించనవచ్చు, తపమాచరించనవచ్చు, ఇందులో తప్పేముంది, అంతవరకే. మరి అనుగ్రహించేది ఎవరో? అది పరమాత్మ మాత్రమే అన్నాడు భీష్ముడు. విశ్వామిత్రుడు ఎలా బ్రాహ్మణ తత్వాన్ని పొందాడన్నాడు ధర్మరాజు. అది దైవలీలగా బ్రాహ్మణత్వ స్ఫురణ తపశ్శక్తి వలన కలిగాయ్యా. బ్రాహ్మణత్వ స్ఫురణ, జన్మ కాదు అని భీష్ముడు చెప్పాడు. ramayanam లో చాలా చాలా వివరంగా నేను మీకు అందించాను. ఇక్కడ విశ్వామిత్రుడు బ్రాహ్మణత్వాన్ని ఎలా పొందాడో సూక్ష్మంగా మనవి చేసే ఓ ప్రయత్నం. జాహ్నవీదేవి యొక్క తండ్రి జహ్నుడు, జాహ్నవి దేవి తండ్రి జహ్నుడు. ఆ జహ్నుడి కులంలో గాధి సీతారాం గాధి అనేటువంటి మహనీయుడు, అతని కూతురు సత్యవతి. ఈవిడ భర్త భృగువంశజుడైనటువంటి రుచీకుడు. ఆ రుచీకుడు అనేటువంటి మహాముని, ఆయన ఓనాడు భార్యతో నీకు సంతానాన్ని ఇవ్వగలిగినటువంటి చరువును సంపాదిస్తానమ్మా అన్నాడు. అంత సత్యవతి తల్లి గాధి భార్య తన అల్లుడు రుచీకుడు మహానుభావుడే అని ఎరిగినటువంటిదై తనకు కూడా ఓ కొడుకును అనుగ్రహించమని నీ భర్తకు చెప్పవమ్మా అని కూతురుకు చెప్పింది, సత్యవతికి చెప్పింది. అంత రుచీకుడు ఆవిడ మాట ప్రకారంగా రెండు చరువులు, చెరువులు కాదండి చరువులు నిర్మించాడు. ఒకటి బ్రాహ్మణత్వం అనుగ్రహిస్తుంది, మరొకటి తీవ్ర రాజస భావం కల కొడుకుని అనుగ్రహిస్తుంది అని భార్యకు చూపి, నీకు బ్రాహ్మణ చరువు, నీ తల్లికి క్షత్రియ చరువు. ఋతుకాలంలో నీవు మేడి చెట్టును, నీ తల్లి రావి చెట్టును కౌగులించుకోవాలన్నాడు. కానీ వారు తారుమారుగా కౌగులించారు. ఆ ఫలితంగా రుచీకుడు అది గమనించి సత్యవతి వేడుకొనగా సత్యవతి కొడుకు బ్రాహ్మణుడై వాని కొడుకు రాజలక్షణములు కలిగిన వాడు అవుతాడని వరం ఇచ్చాడు. ఆ విధంగా రుచీక సత్యవతులకు జమదగ్ని సుతుడై ఆ క్షత్రియ తేజంతో పరశురాముడు మనుముడై జన్మించాడు. గాధి భార్యకు విశ్వామిత్రుడు జన్మించాడు. ramayanam లో చాలా వివరంగా నేను సమర్పించాను. కాబట్టి పూర్వం వశిష్ఠుడు బ్రహ్మని ఇలాగే అడిగాడు.
మహాత్మా, దైవం, పౌరుషం ఇందులో ఏది గొప్పది అంటే భీష్ముడు చెప్తా ఉంటాడు. ఏమంటున్నాడంటే, పూర్వం వశిష్ఠుడు కూడా ఇదే ప్రశ్న వేశాడయ్యా బ్రహ్మని. క్షేత్రంబు పురుషకారము ధాత్రేశ్వర బీజమరయ దైవము రెండు సూత్రపడంకుడని పాత్రంబగు కర్మ కరుండు ఫలమునకెందున్. పౌరుషం పౌరుషం చేను, దైవం విత్తు గింజ. ప్రయత్నమే ఫలప్రాప్తి, యత్న కార్య సిద్ధి, కృషితో నాస్తి దుర్భిక్షం, కర్తవ్య నిర్లిప్తత తెగులు. మేలు చేస్తే మేలు, కీడు చేస్తే కీడు. ఆచరణల బట్టి ఆ ఫలితాలు ఉంటాయి, ఆ ఫలాలు ఉంటాయి కదా. విత్తనం కొద్దీ ఫలం. కుంకుడు గింజ పెడితే కుంకుడు మొక్క, మామిడి మొక్క పెడితే మామిడి మొక్క, మామిడి ఫలం. అవి విశుద్ధంగా ఉండాలి. కర్మ ఆచరణలన్నీ కూడా పురుష ప్రయత్నమునకు అనుకూలిస్తుంది దైవం. పురుష ప్రయత్నమునకు దైవం అనుకూలిస్తుంది. అంటే పురుష ప్రయత్నం అంటే మగోళ్ళు చేసే ప్రయత్నం అని కాదండి, ధర్మబద్ధమైనటువంటి సత్యనిష్టతో కలిగినటువంటి ప్రయత్నం. కీడు మేలో ఎంచుకుని ఆచరించాలయ్యా. కీడైతే వదిలేయాలి, మేలు అని అనిపిస్తే ఆచరించు. నిప్పు కణిక చిన్నదే, గాలి సోకితే రాజిల్లుతుంది. సంకల్పం శుద్ధిగా ఉంటే పురుష ప్రయత్నమునకు దైవబలం వాయువు వలె విరాజిల్ల చేస్తుంది. గాలి సోకుతూ ఉంటుంది, అగ్నికణం రాజిల్లుతూ ఉంటుంది, రాజుకుంటూ ఉంటుంది. నెయ్యి తగ్గిన దీపకాంతి సన్నగిల్లుతుంది కదా. పవిత్రత లోపిస్తే కర్మఫలానికి దైవం అనుకూలత కూడా లోపిస్తుంది, పవిత్రత లోపిస్తే. కాబట్టి కర్మ దైవం తక్కువ విషయములు కావు. కర్మ మరియు దైవం తక్కువ అంటే కర్మ రూపంలో లేదా దైవ రూపంలో ఫలములను అనుగ్రహించేది కర్మ. సుకర్మ వాటి యొక్క ఫలాలు, ఆ వివరాలు ఏమిటి అని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అంత భీష్ముడు అంటాడు, అలసిన బాటసారికి అన్నం పెట్టడం కన్నా గొప్ప ధర్మం లేదయ్యా. అలసిన బాటసారికి అన్నం పరబ్రహ్మస్వరూపం, బ్రహ్మం జ్ఞానస్వరూపం. బాటసారి మామూలుగా చూస్తే నడిచిపోయే బాటసారి ఏదో రోడ్డు వెంట పోతా ఉన్నాడు, పాపం ఆకలైంది, చెట్టు కింద ఉన్నాడు, అలమటిస్తున్నాడు, ఇంత దాహమైంది, ఇంత మంచినీళ్ళు ఇచ్చాం, భోజనం పెట్టాం, అతిథి సత్కారం, ఆతిథి ఈ తిథి లేకుండా వస్తాడు. ఇవన్నీ మామూలు, మీకు అందరికీ మహాపండితులు తెలుసు. కానీ ఇక్కడ లోతైన వివరణ ఏంటంటే మనమంతా బాటసారులమే. ఏమిటి ఆ బాట? ధర్మనిష్ట గరిష్ఠులు, కర్మ ఫలములు లాక్కుని వెళ్ళేటువంటి బాట. ఆ బాటలో మన జీవుడు ప్రయాణిస్తూ ఉన్నాడు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామచంద్రులకు సమర్పించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విన మనవి, మాటలు విన ప్రార్థన, గర్భస్థ శిశువులకు వినిపించమనవి. గడప లోపట కుల్లం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు. నీ సంస్కృతి, నీ సాంప్రదాయాన్ని రక్షించుకోవలసిన బాధ్యత నీపై ఉన్నది. శ్రీ రామాచార్యను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. సీతారాం.